మే 18 నుంచి ఎప్పుడైతే రాహు కేతు మార్పు అనేది లగ్నంలోకి, అంటే simharasiలో కేతు వస్తాడు, ఈయన యొక్క భార్య స్థానంలోకి రాహు వస్తాడు, లేదా భర్త స్థానం అంటే జీవిత భాగస్వామి స్థానంలోకి.
హ్మ్.
సో అందుకని ఇక్కడ మే 18 నుంచి ఏంటంటే ఒక్కోసారి టెంపరీగా భార్యాభర్తల మధ్య ఒక్కోసారి అనుకోకుండా వియోగం, అంటే ఈయన ముందు భర్త విదేశాలకు వెళ్ళిపోతాడు, భార్య మళ్ళీ వెంటనే వెళ్ళలేని పరిస్థితి ఉండొచ్చు, లేదు ముందు భార్య వెళ్ళిపోతుంది భర్త ఇక్కడ, అలా ఏదైనా సరే తాత్కాలికంగా.
అవును. హ్మ్. హ్మ్. అవును.
సో అది ఏమంటాం, కొట్టుకుని కలహించుకుని వెళ్ళాల్సిన అవసరం ఉండకపోవచ్చు.
హ్మ్.
అలా పరిస్థితులు ఆటోమేటిక్గా ఏమంటే మా నాన్నగారికి కొద్దిగా బాగుంటే నేను ఉండి అక్కడ 2 నెలలు చేయాలండి, నేను వెళ్ళాల్సిందే పుట్టింటికి అనొచ్చు.
హ్మ్.
సో అలా ఏదైనప్పటికీ కూడా అలా అనుకోని వియోగం, సో అది ఒక్కోసారి ఈ మే నెలలో తటస్థించవచ్చు.
ఓకే. ఆ! హ్మ్.
సో అంతవరకే తప్ప మిగతా ఆస్పెక్ట్స్లు గత కొద్ది నెలలతో పోస్తే ఈ నెల కొంతవరకు నయమే, మానసికంగా చాలా వరకు ఒత్తిళ్ళు కొంత అధిగమించగలుగుతారు.
పర్లేదంటారు. హ్మ్.
మీకు ఖర్చులు మటుకు ఈ నెలైనా సేమ్ అదే పరిస్థితి ఉంటుంది, బట్ భయపడక్కల్లా.
హ్మ్.